ఒక అబ్బాయి అన్నాడు, అది గల్ల చేనబ్బా దీని ఏమో కొద్ది చేస్తాను అన్నాడు. మొన్న రాశాడు ఇత్తనాలు. నమ్మకం ఏంటంటే నల్లికి బొబ్బరికి ఆపుకుంటుంది, తుఫానుకి ఆపుకుంటుంది.
తుఫాన్ వచ్చినప్పుడు చెట్టు నిలబడిందా?
ఈ తుఫానుకి అసలు ఉపయోగపడదండి. కొంతమంది పడ్డాయి కానీ ఇది పడల. ఎందుకు పడలేదంటే చుట్టూ మన వరి చెట్టులాగా కుచ్చి ఎక్కువ ఉండే వాళ్ళకి పడలేకపోయింది. 40 సంవత్సరాలు పడి వేస్తున్నా. నేను చాలా దెబ్బలు తిని వచ్చాను. అన్ని ఊర్లు కడప జిల్లా, తెలంగాణ మొత్తం తిరిగి వచ్చా, లాడ్జ్ పడి వచ్చా. నాకు ఈ చేను ఎకరన్నర కొంచెం నిలబెట్టింది.
నిలబెట్టింది.
మా వయసు అయిపోయింది ఇద్దరిది, కాళ్ళు నొప్పులైనా రోడ్డు మరం చూసి ఒక 5 ఎకరాలు వేద్దాం నా ఆలోచన. భయపడి అంగటాన్ని పిలిపించా, రాలా నువ్వు, ఏం భయపడబాకు పడిద్ది అన్నాడు.
Prajwal Seeds.
రైతు సోదరులందరికీ PrajwalSeeds తరపున నమస్కారం అండి. మనం ఇవాళ ఒక పెద్ద ఆయన రైతు, మంచి ఎక్స్పీరియన్స్ రైతు దగ్గరికి వచ్చాము. ఆయన పేరు, ఊరు ఏంటో తెలుసుకున్నాము. PrajwalSeeds తరపున ఆయనకి మనం సీడ్ ఇచ్చాము. PS ANJEL 1166 అనే ప్రోడక్ట్ ఇచ్చామండి ఇక్కడ ఆయనకి. ఆయన మాటల్లో అది ఎలా ఉందో తెలుసుకున్నాము. ఆయన అయితే చాలా సంతోషంగా ఉన్నారు. ఆయన పూర్తి ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆ mirchi ఎలా వేసుకోవాలి, ఎలా పండించాలో కూడా చెప్తారు ఆయన. కనుక్కుందాం. నమస్తే అంకుల్. నమస్తే అంకుల్, మీ పేరు, ఏ ఊరు?
నమస్తే అండి, కోటిశారెడ్డి అండి, సొలస, ఎడ్లపాడు మండలం సొలస, గుంటూరు జిల్లా.
సొలస, జిల్లా
పల్నాడు వచ్చిందండి ఇప్పుడు, పల్నాడు జిల్లా ఇప్పుడు.
పల్నాడు. ఇప్పుడు పల్నాడు చేశారు. అవును. మీకు PrajwalSeeds వాళ్ళు ANJEL 1166 ఇచ్చారు కదా, ఎలా ఉంది?
బాగున్నాయండి ఇప్పుడు. ఈ సంవత్సరం 40 సంవత్సరాలు పడి వేస్తున్నా. నేను చాలా దెబ్బలు తిని వచ్చాను. అన్ని ఊర్లు కడప జిల్లా, తెలంగాణ మొత్తం తిరిగి వచ్చా, లాడ్జ్ పడి వచ్చా. నాకు ఈ చేను ఎకరన్నర కొంచెం నిలబెట్టింది ఈ సంవత్సరం, కొంచెం ఊపిరి పోసింది.
నిలబెట్టింది. ఊపిరి పోసింది.
ఇత్తనం పర్వాలేదు, బాగానే ఉంది.
అంటే కాయ ఎలా ఉంది నీకు?
ఇత్తనం కాయ సైజు బాగానే ఉంది, రేటు కూడా కొంచెం అనుకూలంగానే ఉంది, కలర్ బాగానే ఉంది.
కలరు చెట్టు ఎంత ఎడం వేసావు బాబాయ్ నువ్వు?
అచ్చు తగ్గించి ఇంకొకరు పెంచినడితే బాగుండేది. మాకేంటంటే వర్షాలు లేవు, కాలువలు లేవు అని చెప్పి దగ్గర పెట్టాం.
అవును.
ఈ మాకు కొంచెం వర్షాలు పడ్డాయి కదా, నీళ్ళు కూడా వచ్చినాయి. ఇంకొక 36 పెడితే బాగుండేది, 32 పెట్టాం. ఇంకా 4 గణాలు తగ్గించాం.
తగ్గించారు.
ఆ 4 గణాలు పెరిగినడితే చెట్టు వచ్చేది, ఇంకా బాగుండేది మనకి.
ఇంకా బాగా వచ్చేది. అవును, మనం ఫస్ట్లో వేసినప్పుడు వర్షాలు పడినాయి కదా, తుఫాన్ వచ్చింది కదా, అప్పుడు తుఫాన్ వచ్చినప్పుడు చెట్టు నిలబడిందా?
ఈ తుఫాన్కి అసలు ఉపయోగపడదండి. కొంతమంది పడ్డాయి కానీ ఇది పడల.
పడలా.
మాది ఎందుకంటే దీనికి ఎందుకు పడలేదంటే ఏరు కుచ్చు ఎక్కువ ఉంటుంది దీనికి.
చుట్టూ మన వరి చెట్టులాగా కుచ్చి ఎక్కువ ఉండే వాళ్ళకి పడలేకపోయింది.
పర్లేకపోయింది.
కొన్ని అన్నీ చాలా పట్టి తొక్కారు. అన్నీ తొక్కినాక మనం తొక్కాలి, ఎందుకంటే ఏదో వాలకారం తొక్కాలి ఒకటి తొక్కాం కానీ లేకపోతే మన అసలు చేను చల్ల ఎకరన్నర నిలబడింది.
కాయ కింద నుంచి పూత, కాయ కింద నుంచి వచ్చిందా?
కింద నుంచి వచ్చింది బాగానే.
కింద కొమ్మలు ఎలా ఉన్నాయి?
కొమ్మలు బాగా ఎట్ట లాంబరంగా
బాగా వెడల్పుగా వచ్చింది.
లేడుకు వచ్చేసి.
కాయ కొయ్యటానికి కొయ్యేటప్పుడు రాలటం కానీ, పూత రాలటం కానీ?
ఆహా, అస్సలు రాలటల్లా బ్రహ్మాండంగా. డోనోళ్ళు కోసారు కదా, బాగా కోసారు. కూలోళ్ళు కోసినా బాగానే ఉంది. కాయ ఎక్కువ రాలటల్లా అసలు.
బాగుంది కొయ్యటానికి, దిగుబడి అయినా కాయ అయినా రంగు అయినా బాగుంది.
ఇది వైరస్ని తట్టుకుందా?
వైరస్ని తట్టుకుంది, నల్లిని తట్టుకుంది, బాగానే ఉంది.
తట్టుకుంది. తాలుగాయ శాతం ఎలా ఉంది?
తాలుగాయ శాతం నార్మలే అండి. కాయ వర్షం వచ్చి దెబ్బతిందే కానీ తాలుగాయ నార్మల్లే లెక్క అయితే.
ఓకే. మధ్యలో మళ్ళీ అప్పుడెప్పుడు వర్షాలు పడిన తర్వాత మళ్ళీ ఇంతవరకు వర్షం లేదు కదా, వర్షం లేకపోయినా కూడా నీకు పంట బాగానే వచ్చింది మరి.
లేదు. పంట బాగానే పర్వాలేదు, బాగానే ఉంది.
ఫస్ట్ కోత ఎంత కోసావు? ఎన్ని గంటలు కోసావు?
ఫస్ట్లో 9 గంటలు కోసాం.
తర్వాత ఇప్పుడు ఎన్ని గంటలు వస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు ఒక 18 గంటలు వచ్చింది అట్టున్నాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఒక 15-18 గంటలు వచ్చింది.
మళ్ళీ కాయ ఉంది కదా చెట్టు నిండా ఫుల్గా ఉంది కదా. ఎన్ని ఎకరాలు వేసారు?
ఎకరన్నర ఇది.
ఎకరన్నరకి ఎన్ని క్వింటాలు అవుతుంది?
ఇప్పుడు ఫస్ట్లో 9 అనుకో, ఇది ఒక 18 వేసుకో కాల తాళ్ళు కలిపి 9 అను 18 ఎన్ని 27.
27.
మళ్ళీ ఇంకో 15 గంటలు గ్యారెంటీ నమ్మకం
40 నుంచి 50 దాకా వస్తుంది, వర్షాలు లేకపోయినా కూడా, వాటర్ కూడా.
వస్తుంది లేకపోయినా కానీ.
ఇప్పుడు మన సీడ్కి పక్క సీడ్కి ఎలా తేడా ఉంది? చెట్లు తేడా ఉన్నాయా?
చాలా తేడా ఉంది, దాని కలవదు అసలు.
అంటే నేను వస్తుంటే చూశాను పక్కన అన్ని నల్లి బాగా వచ్చేసి పూర్తిగా వదిలేసినట్టున్నారు.
నల్లి ఉంది. ఇప్పుడు కర్నూలు నుంచి తెచ్చారు, ఏం ఆపలేకపోయినాయి. ఇది నల్లి ఆపుకుంది బాగానే.
మిగతా వాటితో పోల్చుకుంటే ఇది బెటర్గా ఉంది.
ఇది బెటరు చాలా. ఎందుకంటే మన చేను చూసి ఒక అబ్బాయి అన్నాడు, అది గల్ల చేను అబ్బా దీని ఏమో కొద్ది ఇత్తనం అన్నాడు. మొన్న రాశాడు ఇత్తనాలు, రాశాడు వెంకట, రాశాడు ఇత్తనాలు
బుకింగ్ రాశాడు.
రాశాడు.
అంటే మళ్ళీ ఫస్ట్ బాగాలేదన్నాడు, తర్వాత బాగుంది అని మళ్ళీ రాసుకున్నాడు, మళ్ళీ ఎక్కడ కావాలి తెచ్చుకోవాలని.
మళ్ళీ లాస్ట్కి వచ్చే ఏది బాగుంటుంది అని చెప్పి ఇదే
ఇప్పుడు కలర్ చూస్తే బాగా ఉంది కదా బాబాయ్, కలర్ కూడా చాలా బాగా ఉంది.
నిన్న 18.5 కొన్నారు ఈ చీని. అంటే మనం డబ్బులు తెచ్చాము లేక, ఏడైతే 10,000 మిగులుతాయి, ఏడలో డబ్బులు తెచ్చాం లేక ఆడికి అమ్మాల్సి వచ్చింది.
వాళ్ళకి అమ్మాల్సి వచ్చింది. ఓకే.
ఎందుకంటే తెచ్చిన బాగుండదు కదా పద్ధతిగా, వాళ్ళకి అమ్మాల్సి వచ్చింది.
నువ్వు పిన్నే చేస్తారా ఇంకెవరైనా చేస్తారా?
ఇద్దరు ఎవరిని చేయం.
ఇద్దరే చేసుకుంటారు.
60 సంవత్సరాలండి మనకి. తెలంగాణ భయ్య, కడప జిల్లా భయ్య, కొంట తెలుసండి, కొంట ఆడికి పోయాం, ఖమ్మ ఎరంగంలోకి ఆడికి పోయాం. ఎంత లేక తిని మనకు కలవాల ఇద్దరమే, మళ్ళీ ఎడిపోయిన ఇద్దరమే వేసి మళ్ళీ 2 ఏళ్ళు కలవాల.
చాలా
ఏడు దేసినా కొంచెం పర్వాలా, ఊపిరి పోసింది.
పర్వాలా.
తర్వాత సంగతి
నిలబడ్డావు.
ఖచ్చితానికి తట్టుకున్నాం. ఎంగటా ఊరు లేదన్నా ఒక 5 ఎకరాలు దొరికిద్ది నేల పైగా చూస్తున్నా. మాకు నీళ్లు అంటే సాగర్ వస్తే బాగుంటాయండి, సాగర్ లేకపోతే ఇబ్బంది. అది నీళ్ళ పాగుంటే ఒక 5 ఎకరాలు వెళ్దామని ఆలోచన. మా వయసు అయిపోయింది ఇద్దరిది, కాళ్ళు నొప్పులైనా రోడ్డు మరం చూసి ఒక 5 ఎకరాలు వేద్దామని నా ఆలోచన. మంచి అంటే ఏమంటే ఇప్పుడు వీళ్ళందరూ రోడ్డు అమ్మటి మంది లోపల మంచి నీళ్ళు మొయ్యాలి, మందు కట్టలు మొయ్యాలి.
అదేలే. అవును. అవును.
ఒక క్యాను ఊళ్ళోంచి రాదండి, నేను ఒక బత్తా చేలోంచి రాదు. అట్టాను బెమ్మ 40 ఏళ్ళు బట్టి వేస్తానని చెప్పి బెమ్మ మీద వేయటమే. వాస్తవంగా అయితే పిల్లలు అరుతున్నారు,
వద్దని అరుస్తున్నారు. పెద్దోళ్ళు అయిపోయారు ఎందుకు వద్దు అని.
అందుకని బెమ్మ మీద వేస్తున్నాం అనమాట, పోగొట్టలేక.
మిగతా రైతులకి ఏం చెప్తావు నువ్వు విత్తనం గురించి?
మేము బాగుందని చెబుతున్నాం అండి. మా చేలు ఆడవాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా వచ్చారు, అందరూ ఇది వేస్తారు అంటున్నారు కొంతమంది. ఇది ఎందుకంటే ఇది మెయిన్ అసలు నమ్మకం ఏంటంటే నల్లికి బొబ్బరికి కాపుకుంటుంది, తుఫాను కాపుకుంటుంది, కాపులు ఎక్కువ పడుతుంది. ఒకవేళ జనం ఎక్కువ పడ్డా కాటా రాకపోయినా దిగుబడి పెరుగుతుందని చెప్పి అది ఆలోచన చేస్తున్నారు.
దిగుబడి పెరుగుతుంది.
వచ్చిన ప్రతి పూత పిండి అవుతుందా?
ఎమౌంట్ అవుతుంది.
అంటే
పూత వచ్చే పూతల్లా.
ఫస్ట్లో భయపడ్డానా, భయపడి అంగటాన్ని పిలిపించారు, అలా నువ్వు ఏ భయపడబాకు పడిద్ది అన్నాడు.
కానీ అలాంటిది ఏం లేదు.
తర్వాత చెట్టు అయింది, అప్పుడు ధైర్యం వచ్చింది.
ఇప్పుడు మా దగ్గర పనిచేసే వాళ్ళైనా ఎంప్లాయీస్ అయినా బాబాయ్ ఎందుకు ధైర్యంగా చేస్తున్నారంటే మెయిన్ పంట మీద ఆ విత్తనం seeds మీద నమ్మకం.
అదే అదే
నమ్మకం లేకపోతే వాళ్ళు కూడా పనిచేయలేరు కదా. రైతులతో రేపు తిట్టించుకోవాల్సిన వాళ్ళే కదా.
అంతే మరి. అదే అదే అంతే మరి.
మీరు చెప్పారు మేము కొన్నాము అంటారు కదా, అందుకని వాళ్ళు ధైర్యంగా ఉన్నారంటే. నేను మన రాయలసీమ కూడా వెళ్ళొచ్చాను. రాయలసీమ కూడా మన సీడ్ ఇచ్చిన కాడల్లా బ్రహ్మాండంగా ఉంది, ఫీడ్బ్యాక్ బ్రహ్మాండంగా ఉంది,
ఎక్కడ పెట్టినా ఫెయిల్ అయిపోవాలి, బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది. మన ఇచ్చిన వరకు అంతా సక్సెస్గానే ఉంది. రైతు సోదరులారా, ఈ బాబాయి దగ్గర దగ్గరగా 30 సంవత్సరాల పైనుంచి మిర్చి తోటలు వేస్తున్నాడు. రకరకాల ఏరియాలో ఆయన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏరియాలన్నీ తిరిగి వచ్చాడు. కలిసి ఉన్నప్పుడు కలిసి లేనప్పుడు కూడా ఆయన అన్ని ఏరియాలు తిరిగి వచ్చాడు. ఎక్కడ పోయినా కూడా మిర్చి ఆయన వేసేవాడు. ఆ మిర్చి అన్ని చోట్ల కూడా ఆయనకి నష్టాన్ని చేకూర్చింది. వాళ్ళ పిల్లలు కూడా వద్దు, మన పెద్దోళ్ళు అయిపోయారు అమ్మ నాన్న మీరు మానుకోండి, ఇది వద్దు మనకి, ఏదో పని చేసుకున్నామని అన్నారంట. కానీ ఆయనకి పొలం మీద భూమి మీద ఉన్న ప్రేమతో ఆయన లేదు మనం వేయాల్సిందే పంట, మనం ఊపిరినంతకాలం మనం మిర్చి పండించుకున్నాం, నష్టం లేదమ్మా, ఈ సీడ్ ఈ సంవత్సరం వేద్దామని చెప్పేసి ఆయన అనుకుంటున్న టైంలో మార్కెటింగ్ మేనేజర్ వచ్చి ఈ సీడ్ వేయండి బాబాయ్, మీకు బాగుంటుంది కంపల్సరీ, మీరు చేసుకోండి అని చెప్పాడంట. చెప్పడం వలన బాబాయ్ ఆయన చెప్పాడు కదా, మీ వెంకట్ అని వచ్చి అతను చెప్పాడు మీకు.
వెంకట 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 చెప్పాడు.
ఆయన ఏంటి ఫస్ట్ ఏంటి వెంకట్ సరిగా మనం నువ్వు చెప్పినట్టు వేసాము సరిగా రాలేదు అని బాధపడుతుంది. లేదు బాబాయ్ వస్తుంది, మీరు కంగారు పడవాకండి అంటే ఆయన తర్వాత మళ్ళీ వెంకట్కి ఫోన్ చేసి బ్రహ్మాండంగా వచ్చింది వెంకట్ వచ్చి చూడండి అంటే ఫీల్డ్ పెట్టుకోమని కూడా అడిగారంట కంపెనీ వాళ్ళు. ఫీల్డ్ పెట్టుకున్నామంటే ఆయన ఒప్పుకోలేదు, ఎందుకంటే పొలం తొక్కేస్తారు పాడైపోతుందని చెప్పేసి ఆయన ఫీల్డ్కి 2 సార్లు అడిగినా కూడా 2 సార్లు ఒప్పుకోలేదు. ఆయన అడిగితే చుట్టుపక్కల రైతులు అందరూ కూడా చాలామంది చూసుకొని వెళ్ళారు. తర్వాత పొలంలో పనిచేసే వాళ్ళు కానీ, తర్వాత కాయ కోసే వాళ్ళు కానీ నలుగురు నలుగురు చెప్పుకుంటా చెప్పుకుంటా చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళింది. చాలామంది చూసుకుంటూ వెళ్ళారు. ఏదైతేనేం Prajwal Seeds బాగుంది. నాకు ఈ సంవత్సరం ఈ 30 సంవత్సరాలు నాకు నిలబెట్టింది. నాకు గుండెల మీద చేసుకొని హ్యాపీగా ఉందని చెప్పగలుగుతున్నాను. అవునా బాబాయ్? గుండె మీద చేసుకుని చెప్పగలుగుతున్నావు కదా?
అంతే,
ఒక రైతుగా నీవు హ్యాపీ ఫీల్ అవుతున్నావు కదా?
ఇబ్బంది లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, నలుగురు రైతులకి ఉపయోగపడుతుంది. Thank you.
Prajwal Seeds.